బట్టి బంకా పెద్ద కోటేశ్వరరావు గారు అలాగే కోటేశ్వరమ్మ గారిని దేవుడు ప్రేమించి మరి 48వ వివాహ వార్షికోత్సవం దేవుని మహిమ కొరకు ఈరోజు జరుపుకుంటూ దేవుని యొక్క సహాయాన్ని కోరుతా ఉన్నారు. ఏమండి, వీరి వివాహము 47 సంవత్సరాలు పూర్తయి 48లోనికి ప్రవేశించింది. ఈ 48వ వార్షికోత్సవ శుభాశీర్వాదాలు పరిశుద్ధులైన దేవుడు మెండుగా వీరి జీవితాలలో అనుగ్రహించాలని ప్రభుపేట నేను కోరుతా ఉన్నాను. మరి కుమారులు ఇచ్చాడు, కుమార్తెలు ఇచ్చాడు, మనవ సంతానాన్ని ఇచ్చాడు. ఇంకా రానున్న దినాల్లో ఎన్నో సంవత్సరాలు ఆరోగ్యాలతో బిడ్డలు వర్ధిల్లాలి. అలాగే ఇలాంటి మ్యారేజ్ డే ఎన్నో జరుపుకొని దేవుని కృపకు పాత్రులు కావాలని ప్రభుపేట నేను కోరుతా ఉన్నాను.
స్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు. మీరు కూడా పాడండి. నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు. నా యేసు రాజ కృపా సాగర అనంత స్తోత్రార్హుడా, నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీ. ప్రార్థన చేద్దాం. మేము కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మహాకృపను బట్టి కోటేశ్వరరావు గారు, కోటేశ్వరమ్మ గారు, ప్రియ బిడ్డల యొక్క
ప్రభు, ఆ ప్రేమ, ఆ ఆప్యాయతలు ఇలాగనే కొనసాగించుకోవడానికి నీ కృపను అనుగ్రహిస్తూ వస్తున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా మరి వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకొని దైవ సేవకుల ద్వారా సంఘ ప్రార్థన ఈ బిడ్డలు కలిగి ఉండటానికి నీ కృపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. నిజమే ప్రభా, మీరు ఇచ్చిన భాగస్వాములు ఎల్లప్పుడూ సమాధానంగా, సంతోషంగా, ఆనందంగా, ఆప్యాయతగా వారి వ్యవస్థను కొనసాగించుకోవడంలో ఆశీర్వాదము దాచబడి ఉన్నది. వీరి ద్వారా మిగతా వారందరూ కూడా స్ఫూర్తిని కలిగి, చక్కగా ఐక్యత కలిగి, భార్యాభర్తలు ఐక్యత కలిగి ప్రార్థనా జీవితం ద్వారా ప్రభువులో నిలిచి ఉండి ఆశీర్వాదాలకు వారసులు ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇరువురు దీవించమని ఈ 48వ మ్యారేజ్ డే శుభాశీర్వాదాలు పరిశుద్ధులైన దేవుడు మెండుగా బిడ్డలు దయచేయును గాక. ఇలాంటి మ్యారేజ్ డే ఎన్నో జరుపుకొని నీ కృపకు పాత్రలు సహాయం చేసి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆ పలహారం కొరకు ప్రేయర్ చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధులైన దేవానికి వందనాలు. కోటేశ్వర గారు, కోటేశ్వరమ్మ గారు, ప్రియబిడ్డల యొక్క 48వ మ్యారేజ్ డే సందర్భంగా సిద్ధపరిచిన పలహారం దీవించమని, అందరికి సమృద్ధిగా సహాయం చేయమని, మరి ఒక సందర్భంలో ఈ బిడ్డలను బట్టి నీకు వందనాలు చెల్లించే విధంగా కృప దయచేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. God bless you. Happy marriage అండి. హ్యాపీ మ్యారేజ్ డే అక్కగారు. దేవుని స్తోత్రం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.